ఆయన బోధ చెప్తూ నీ నీ నోటంబడే నీ దగ్గర నుంచే రప్పిస్తాడు ఆయన. ఆయన ఇప్పుడు మన దగ్గరికి వచ్చిన తర్వాత మొదటి అధ్యాయంలో కొన్ని దానికి రూళ్ళు కట్టుబాట్లు ఆయన పెట్టున్నాడు. ఏంటి ఆ రూళ్ళు కట్టుబాట్లు అంటే, యుక్తిని చెప్తాడు ఆయన. ఏ యుక్తి చెప్పాడు? లక్షణయుక్తమైన యుక్తి చెప్తాడు ఆయన. ఆ లక్షణ యుతులే మీరందరూ ఇప్పుడు. ఎందుకంటే ఇలా కూర్చోవడము ఎవరి వల్ల సాధ్యం కాదు. అది ఇలా కూర్చొని ఆ గురువు ఏం చెప్తాడో ఆసక్తిగా వినేవాళ్ళే లక్షణయుతులు. అంటే మీరు ఇక్కడ అందరూ కూడా లక్షణయుక్తమైనటువంటి భావంతో ఉన్నటువంటి వారని ఇక్కడ అర్థం. ఎవరికెవరు కించపరుచుకునే భావం లేదు. లక్షణయుతమైనటువంటి మార్గములో మనం ఏ విధంగా కూర్చోవాలి, ఏ విధంగా వినాలి అనేది మనకు ముందుగా మన గురువులు చెప్పిన తర్వాత ఇప్పుడు జరిగిన విషయం రెండోది. అంటే మనకి వినేదానికి అథారిటీ ఆయన ఇచ్చారు కాబట్టి రెండో స్థానం ఏం జరుగుతుంది అనేటప్పటికి, ఎప్పుడైతే నీవెవరు అనుకుని ప్రశ్న వేసుకుని వచ్చాడు కాబట్టి ఆయనతోనే చెప్పిస్తాడు. ఏమి? ఏదైతే బ్రహ్మణో రవ్యక్తో మహతో మహదాంకార పంచతన్మాత్ర పంచభూతాన్ని అఖిల జతని అఖిల జగత్ అనే సృష్టి శృతి క్రమం ఏదైతే ఉందో, శృతివాక్యం ఏదైతే ఉందో దాన్ని మన సరళమైన భాషతో మనం మాట్లాడుకునేటట్లు ప్రయత్నం చేసేద్దాం. ఏంటి ఆ సరళమైన భాష? ఇక్కడ నీవెవరు అనేటప్పుడు మనకి కాలు, నా కాలు, నా చెయ్యి, నా ముక్కు, నా ముఖము, నా పెదాలు, నా దంతాలు, నా నాలుక అనేది ఏదైనా సరే నాది నాది, నా నాలుక, నా పెదవులు, నేను అని అంటున్నా కానీ అంటే అన్నిటికీ పేరు ఉన్నట్లే కదా. ఇప్పుడు అన్ని ఎతుకుతున్నాము, అన్నిటికీ పేరు కలిగింది, అన్నిటికీ పేరు దొరికింది. కానీ నేననే దానికి అక్కడ పేరు లేదు. అంటే సాంఖ్యం అనేది ఒక లెక్క అనేది తేలింది. సాంఖ్యం అనేది ఒక లెక్క. ఈ లెక్కలో ఏం తేలింది? ఇరవై ఐదు తత్వములుగా మనము పరిగణలో తీసుకున్నా, తొంభై ఆరు తత్వములుగా పరిగణ తీసుకున్నా ఏమిటంటే లెక్కే తేలింది. ఇది ఏదైతే ఇరవై నాలుగు వస్తువులు కిందగా ఉండి ఇరవై ఐదోది ఏదైతే ఉందో ఇవన్నిటిని ఏదైతే ఎరుగుతుందో ఆ జ్ఞానమే నేను, ఆ జ్ఞానమే నేనని తెలియబడుతుంది. ఎప్పుడు తెలియబడుతుంది? మళ్ళీ మెట్టు ఏమిటంటే ఇవన్నిటికి ఏదైతే భిన్నంగా ఉందో అదే నేను. తారకమనే తన రకంలో తెలియబడుతుంది. ఏ విధంగా? ఆధార స్వధిష్టాన మణిపూరక విశుద్ధ ఆ అనహాత విశుద్ధ ఆగ్నేయ సహస్రారం అనేవి ఏవైతే చక్రాలు ఉన్నాయో ఆ పరిశోధన చేసేటప్పుడు తన యొక్క రకము ఈ సన్ముఖి శాంభవి కేచరి భూచరి అనేటువంటి ముద్ర సాధనలో తన యొక్క రకం ఎలాగుందంటే తన యొక్క రకం నరకంగా ఉంది. ఇక్కడ రకం రకం అనండి, నరకం నరకం అనే వస్తుంది మనకి. ఏటా నరకము అంటే నాలుక మీద ఉందని చెప్పే అది ఏదైనా రుచి, ఆ రుచి దాటితే ఏమిటి? శుచి శుభ్రం అక్కడ ఉండదు ఎక్కడ లోపల దిగేటప్పుడు.
Paparao D.
అలాగే సంపూర్ణంగా నువ్వు చూసేటప్పుడు నేననేది ఏమని అర్థమయ్యింది మనకి?
నేననగా ఒక ప్రకాశాన్ని, నేననేది ఒక జ్యోతిని, నేననే ఆత్మని రకరకాలుగా అప్పుడు కలిగితే దీనికి మళ్ళీ లేని జాడ్యం తగిలించుకుంటాడు. ఎందుకంటే నేను ఒక ఆత్మస్వరూపుణ్ణి అనే భావం వచ్చేటప్పుడు నేననే పదం లేకుండా చేసేదానికి అమనస్కం అనే పదం ఒకటి వాడతాడు. అంటే ఇవన్నిటికీ మనసే కారణం కాబట్టి ఆ మనసుకి ఏమిటి లేకుండా చేసుకునే స్థితిని చెప్తాడు అక్కడ.
Paparao D.
అంటే చలనం లేకుండా, చలనం లేనటువంటి స్థితిని ఆయన చెప్పేదానికి ప్రయత్నం చేస్తాడు.
Paparao D.
అమనస్కంలో మనసు లేని స్థితి, ఇవన్నిటిని కంట్రోల్ అయితే అక్కడ మళ్ళీ వీడు మందబుద్ధుడు అవుతాడు. మళ్ళీ ఆ యోగాభ్యాసంలో ఏమిటంటే మొద్దు బుద్ధి కలిగి గలవాడే అవుతాడు కానీ మొద్దు బుద్ధి కలిగి లేనటువంటి వాడు కాదు. అమనస్కం కూడా ఒక మొద్దు బుద్ధే అది. అప్పుడు ఆయన అంటాడు మహావాక్యాల్లో ఆయన నిరూపణ చేసి నీవే బ్రహ్మము బ్రహ్మమే నీవనే విధానంగా వచ్చేటప్పుడు అహం బ్రహ్మాస్మి ప్రజ్ఞాన బ్రహ్మ అయమాత్మ బ్రహ్మ తత్తు త్వము అసి, ఏదైతే ఉన్నదో నీవే ఉన్నావు, ఈ బ్రహ్మము నీవే అనుకొని ఎప్పుడు దగ్గరగా తీసుకుని వచ్చేటప్పుడు మహావాక్యంలో నేననే బ్రహ్మము ఇంకా విజృంభిస్తుంది, నేననే అహము ఇంకా పెరుగుతుంది. నేను బ్రహ్మమునంటే ఈ సృష్టికర్తను నేనే. ఇక్కడ ఏం చెప్తుంది? సృష్టికర్తను నేనే, సృష్టిలో జీవరాశులు నేనే, సృష్టిలో విష్ణువు నేనే, బ్రహ్మం నేనే, ఈశ్వరుని నేననేటప్పుడు వాడికి ఎంత ఇది ఉంటుంది చూడండి ఒకసారి. ఆ భావంలో వచ్చేటప్పుడు సమస్తానికి జగత్ జగత్ అధిష్టాన చైతన్య బ్రహ్మ స్వరూపంగా ఉండేటప్పుడు ఎంత పెరుగుతుంది అక్కడ చూడండి. దాన్ని అంటాడు అక్కడ మనకి ఆ అక్కడ వరకు వచ్చి నేననే ఆత్మస్వరూపము సంపూర్ణంగా ఎవరైతే గ్రహిస్తారో ఈ సంపూర్ణమైన గ్రహించిన తర్వాత వాళ్ళకి ఏమిటంటే ఆత్మ ఏమిటి, ఈ ఎరుక అనేది, ఎరుకనగా ఏమి, ఎరుక తాలూకు స్వస్థానము, ఎరుక స్వరూపము, ఎరుక స్వలక్షణము, ఎరుక స్వభావము, ఎరుకని విడిపించే లక్షణం దగ్గర వచ్చిన తర్వాత అప్పుడు ఇప్పుడు మనకేమిటంటే పరిపూర్ణ బోధ అనేది ఇక్కడ ప్రారంభం. అక్కడ అంటాడు నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తుభ్యో వంశఋషుభ్యో మహదుభ్యో నమో గురుభ్య సర్వోపప్లవ రహిత ప్రజ్ఞాన ఘన ప్రత్యగర్థో బ్రహ్మైవాహమస్మి బ్రహ్మైవాహమస్మి బ్రహ్మైవాహమస్మి. సమస్త మతాలు మొదలగు ఎన్నైతే ఉన్నాయో ఇక్కడ వరకు ఆగి ఉన్నారు. ఇదే శ్లోకం ఒరిజినల్గా ఇక్కడే పూర్వ శ్లోకం ఇదే శ్లోకము. దీన్ని మన వాళ్ళు బాగా పరిశీలన చేసి ఇది అలాగా బ్రహ్మైవాహమ్యాస్మి అంటే నీవు బ్రహ్మం అయితే బ్రహ్మం అనే పదము దానికి అచలానికే కానీ దీనికి సరిపోదే అనుకొని మనోళ్ళు విచారణ చేసి అది అహము, అది అహము, అహం అనే పదార్థము రహితం చేసుకోవడానికి గురుపాద పద్మము గురు యొక్క సాంప్రదాయాన్ని మనము చేరుకున్నాము. ఈ గురు సాంప్రదాయము నేననే అహము లేకుండా చేసుకునే నేననే నేననే ఏదైతే ఉందో అది లేకుండా చేసుకునేదానికి పరిపూర్ణ బోధ.
పరిపూర్ణ బోధ తాలూకా అవసరం మనకు అందరికి కూడా చాలా దగ్గరగా మనకు అవసరం పడింది. ఆ యొక్క పరిపూర్ణ బోధనే మనం ఏ విధంగా అంటే పూర్వకాల.